అండి నమస్తే, నేను మీ అన్నపూర్ణ. ఈరోజు మనము హలీం చేసుకుందామండి. ఇంట్లో బయట తెచ్చుకుంటాం కదా మనము, టేస్ట్ చాలా బాగుంటుంది కదా. ఇంట్లో కూడా మేము ట్రై చేసామండి, చాలా చాలా బాగా కుదిరింది. నేను ఇంట్లో ట్రై చేసి చూపిస్తానండి ఇప్పుడు మీకు. చికెన్ హలీం చేసుకుందామండి మనము. చికెన్ హలీంలోకి ఏం కావాలో ఇప్పుడు తయారు చేసి చూపిస్తాను నేను. ఫస్ట్ మనం కొన్ని నానబెట్టుకోవాలండి. ఇదిగోండి, ఒక కప్పు గోధుమ రవ్వ, సగం కప్పు అండి, హాఫ్ కప్పు గోధుమ రవ్వ అండి. మీ దగ్గర ఎర్ర రవ్వ ఉంటే ఎర్ర రవ్వ వేసుకోండి. మా ఇంట్లో తెల్ల రవ్వ ఉందని వేసుకుంటున్నాను, పచ్చ కలర్ది. మీ హాఫ్ కప్పు గోధుమ రవ్వ వేస్తున్నాను. ఒక స్పూను శనగపప్పు అండి, ఒక స్పూను పెసరపప్పు అండి, ఒక స్పూను ఎర్రపప్పు, ఒక స్పూను మినపప్పు, ఒక స్పూను కందిపప్పు అండి. ఇవ్వండి, ఒక హాఫ్ స్పూను గసగసాలు, ఒక స్పూను బాదం పప్పు అండి, అంటే ఒక ఎనిమిది దాకా వచ్చినాయి స్పూన్కి. ఇవ్వండి, ఒక స్పూను జీడిపప్పు, రెండు స్పూన్లు బాస్మతి రైస్ అండి. ఇవి బాగా శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగేసి నానబెట్టుకుందాము. ఇదిగోండి, నేను మొత్తము కడిగి నా రెండు మూడు సార్లు కడిగేసానండి. కొన్ని నీళ్ళు పోసి నానబెట్టేసాను. మనకి ఎంత నానితే అంత టేస్ట్ బాగా వస్తుందండి. ఇప్పుడు రెండు గంటలు చెప్పి నానబెట్టేసుకుందాం మనము. చేపుకుందామండి. నూనె పోసుకొని ఉల్లిపాయలు వేసుకొని బాగా ఎర్రగా వేపేసుకుందాము. పోసేసుకున్నానండి బాండీలో. ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం ఉల్లిపాయలు వేసుకొని వేపేసుకుందాము. ఆయిల్ వేడైపోయిందండి, మనం ఇప్పుడు ఉల్లిపాయలు వేసేసుకుందాము. బాగా ఎర్రగా వేపేసుకుందామండి. నేను ఒక మూడు ఉల్లిగడ్డలు తీసుకున్నాను. ఇలా దగ్గరుండి ఫ్రై చేసుకోండి, ఎందుకంటే మాడిపోతే మళ్ళీ చేదు వస్తాయి. ఇట్లా దగ్గరుండి ఇట్లా మనం కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. అప్పుడు ఇట్లా కలుపుతూ ఫ్రై చేస్తే మొత్తం బాగా సమానంగా ఎగుతాయండి. తీసేసుకుందామండి. చూసారా, బాగా ఏగిపోయినాయి కదా, ఇంకా తీసేసుకుందాం ఇట్లా. ఇదిగోండి, ఈ కలర్ వచ్చినాక ఆపేసుకోండి. ఇది కరెక్ట్ కలర్ అండి, ఇట్లా ఏగితే సరిపోతుంది. ఇదిగోండి, బాగా నానిపోయింది చూసారా. ఇప్పుడు మనం ఉడకబెట్టేసుకుందాము. రెండు గంటలు అయిందండి. ఈ నీళ్ళతోటి వేసేసుకుందాము. నీళ్ళతోటి వేసేసుకొని కొన్ని వాటర్ పోసుకొని ఉడకబెట్టుకుందాము. అంటే నేను పొయ్యి మీద పెట్టేసాను. ఒక హాఫ్ లీటర్ నీళ్ళు దాకా పడతాయండి. హాఫ్ లీటర్ నీళ్ళు దాకా పోసేసి పొయ్యి పెట్టేసుకోండి. ఇది బాగా మెత్తగా ఉడకాలి. ఇదిగోండి, నేను ఒక హాఫ్ కిలో చికెన్ తీసుకున్నానండి. బోన్లెస్ చికెన్ అండి ఇది. ఇదిగోండి, బోన్లెస్ చికెన్ తీసుకోండి ఒక హాఫ్ కిలో. కుక్కర్ పెట్టేసుకుందాం పొయ్యి మీద. ఇదిగోండి, నేను కుక్కర్ పెట్టేసాను పొయ్యి మీద. నెయ్యి వేస్తున్నానండి నేను కొంచెం. మీరు అచ్చం నెయ్యితోటనే చేసుకోవచ్చు, లేకపోతే కొంచెం నూనె కూడా వేసుకోవచ్చు అండి. నేను కొంచెం నెయ్యి వేసాను, తర్వాత నూనె వేసుకుందాం. మళ్ళీ నెయ్యి వేడైతే మనం జీడిపప్పు ఫ్రై చేసుకుందాము. నెయ్యి వేడైందండి, నేను జీడిపప్పు వేస్తున్నాను. జీడిపప్పు వేసుకొని ఫ్రై చేసుకుందాము. జీడిపప్పు వేగిపోయినాయండి, తీసేస్తున్నాను. ఇదిగోండి, జీడిపప్పు తీసేస్తున్నాను నేను. ఇదిగోండి, ఆ నెయ్యిలోకి మళ్ళీ నూనె పోస్తున్నాను నేను. ఒక నాలుగు స్పూన్లు నూనె వేయండి.
ఇదిగోండి రెండు స్పూన్లు షాజీరా అండి, ఇగో చెక్క ముక్కలు మూడు, ఒక ఏడు లవంగాలు, ఐదు ఆరేమో ఇలాచి, ఒక ఇరవై దాకా మనకి మిరియాలు తీసుకోవాలండి. ఇవ్వండి మసాలాలన్నీ వేసేస్తున్నాను ఆయిల్లో. ఇదిగోండి మసాలాలు వేగిపోతున్నాయి కదా. ఇప్పుడు ఒక ఉల్లిగడ్డ అండి, ఇట్లా పొడిగా కోసుకొని వేసేస్తున్నాను నేను. ఒక ఉల్లిగడ్డ వేసుకోండి, ఉల్లిగడ్డ బాగా ఎర్రగా వేసేసుకోండి. ఇదిగోండి ఉడుకుతుంది కదా, మనం ఇది కలుపుకుంటూ ఉడికించుకోవాలండి, బాగా కలుపుకుంటూ ఉండాలి అప్పుడప్పుడు. ఇప్పుడు కొంచెం అల్లం పేస్ట్ వేసుకుందామండి. ఫ్రెష్గా నూరేసుకోండి అల్లం పేస్ట్, బాగుంటుంది. నేను ఇప్పుడు ఇప్పుడు నూరేసాను అల్లం పేస్ట్, ఒక స్పూన్ అల్లం పేస్ట్ దాకా వేసాను. అల్లం పేస్ట్ బాగా వేసుకోండి ఎర్రగా. ఇదిగోండి అల్లం పేస్ట్ వేగిపోయింది. ఇప్పుడు నేను చికెన్ వేసేస్తున్నాను. చికెన్ వేసి కలిపేసుకోండి. ఇదిగోండి బాగా ఉడికిపోయింది చూసారా. ఇగో ఇట్లున్నప్పుడు ఆపేసుకోవాలండి, మనం కొంచెం లూజుగా ఉన్నప్పుడు ఆపేసేయండి, మళ్ళీ మిక్సీ పట్టుకోవడానికి కష్టమవుతుంది. ఇట్లుంటేనే బాగా పట్టుకోవచ్చు మిక్సీ. ఒకవేళ మీకు గట్టిగా అనిపిస్తే పట్టేటప్పుడు కొంచెం నీళ్ళు పోసి పట్టుకోండి. ఇట్లా ఆపేస్తున్నా, ఆరిపోయినాక మిక్సీ పడదాము. ఇప్పుడు మనం ఉప్పు వేసుకుందామండి. నేను రాళ్ళు ఉప్పు వేస్తున్నాను ఒక స్పూను, కొంచెము చికెన్ మసాలా, ఇవ్వండి ఒక స్పూను జీలకర్ర పొడి, ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూన్ పసుపు, అర స్పూను కారము, ఒక స్పూను మిరియాల పొడి అండి. ఇవన్నీ వేసేసుకొని కలిపేసుకుందాం ఒకసారి. ఇట్లా చికెన్ తెల్లగా అయిపోయే వరకు ఫ్రై చేసుకోండి నూనెలో. తర్వాత ఈ స్పైసెస్ మొత్తం వేసుకోండి, మసాలాలు మొత్తం వేసుకోండి. ఇవ్వండి ఇట్లా కలిపేసుకున్నారు కదా ఒకసారి. ఇప్పుడు ఇవ్వండి పుదీనా, కొంచెం పుదీనా వేసేసేయండి, కొత్తిమీర వేసి కలిపేసేయండి. ఇవన్నీ నేను హాఫ్ కిలో చికెన్ వేసానండి. ఒకవేళ మనం ఎక్కువ తీసుకున్నట్టయితే మనం క్వాలిటీ పెంచుకోవాలి. ఇప్పుడు నేను హాఫ్ కిలో కానీ స్పూన్ స్పూన్ వేసాను కదా, మీరు ఒకవేళ కిలో తీసుకుంటే రెండు రెండు స్పూన్లు వేసుకోండి అన్ని. ఇట్లా కలిపేసుకున్న తర్వాత పెరుగండి, ఒక కప్పు పెరుగు. మంట సిమ్లో పెట్టేసుకోండి. పెరుగేసుకున్న తర్వాత పెరుగేసుకొని సిమ్లో పెట్టేసుకోండి మంట ఒక ఒక నిమిషం చాలు. ఇట్లా ఒక నిమిషం పెరుగులో ఉడికించుకుందాం. ఇదిగోండి కొన్ని బ్రౌన్ ఆనియన్స్ చేసుకుందాము. ఒకసారి కలిపేసుకొని ఒక్క రెండు నిమిషాలు ఉడికించుకుందామండి. ఇదిగోండి బాగా ఉడికిపోయింది కదా పెరుగు అంతా. ఇప్పుడు వాటర్ పోసుకుందాము.
ఇదిగోండి ఒక హాఫ్ లీటర్ పైన పోసుకోండి నీళ్ళు. ఇదిగోండి నేను నీళ్ళు పోసాను కదా, ఒక హాఫ్ లీటర్ నీళ్ళు పోసుకొని పైన పోసుకోండి, కొంచెం ఎక్కువ పోసుకోండి. ఒక పది విజిల్లు, పది కానీ పన్నెండు కానీ విజిల్లు వచ్చే వరకు పెట్టుకోండి. నేను కుక్కర్ మూత పెట్టేస్తున్నాను. హైలో ఒక పది విజిల్లు వచ్చే వరకు పెట్టుకోండి. నేను మూత పెట్టేశాను. ఇదిగోండి ఆరిపోయింది. మిక్సీ పట్టేసుకుందామండి. ఈ రవ్వ అంతా ఈ పప్పులన్నీ మంచిగా ఉడికిపోయినాయి అండి. ఇంకా మిక్సీ పట్టేసుకుందాము. ఇదిగోండి నేను మిక్సీలో వేసేసుకుంటున్నాను. ఇదిగోండి చూసుకుందాం ఒకసారి. మూత తీస్తున్నాను. పది విజిల్ వరకు వచ్చిందండి. ఇదిగోండి చూసారా, బాగా అయింది కదా. ఇప్పుడు పై పైన కొంచెం ఈ రసం తీసుకుందామండి మనం పైన వేసుకోవడానికి. ఇదిగోండి ఇట్లా తీసేసుకుందాం. మన కలి మీద వేస్తారు కదా మనం బయట తెచ్చుకున్నప్పుడు. ఒకసారి చూపిస్తానండి ముక్కు ఉడికిందో లేదో. ఇదిగోండి ముక్క చూసారా, మెత్తగా ఉడికిపోయింది కదా. ఇదిగోండి చాలా మెత్తగా అయిపోయింది చికెన్ ముక్క, మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం పప్పు గుత్తితో రుబ్బేసుకుందాము. ఇదిగోండి పప్పు గుత్తితో మనం ఇట్లా రుబ్బేసుకోవాలండి. ఇట్లా బాగా రుబ్బుకోవాలి ముక్కలన్నీ. ఇట్లా అనుకుంటే మెత్తగా అయిపోతుంది. ఇట్లా వేసుకోండి మొత్తము. ఇదిగోండి ఇట్లా కొంచెం గట్టిగానే రుబ్బుకోవాలి ముక్కలన్నీ ఉడికిపోయే వరకు. ఇదిగోండి ఇట్లా కలిపేసుకోండి మొత్తము. చూసారు కదా, ఇట్లా అయిపోతుంది మొత్తం మనం పప్పు గుత్తి రుబ్బేసుకుంటే. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుందాం మనము. నేను స్టవ్ ఆన్ చేశానండి. మంట సిమ్లో పెట్టేసుకోండి. సిమ్లో పెట్టేసుకొని ఇదిగోండి ఇందాక నేను మిక్సీ పట్టేశాను కదా మన గోధుమ రవ్వ పప్పులన్నీ, ఇప్పుడు ఇది వేసుకుందాము. ఇది మొత్తం వేసేసి కలిపేసుకుందాము. ఇదిగోండి అది వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. ఇట్లా బాగా కలుపుతూనే ఉండాలండి, మంచిగా కలుపుతూనే ఉండండి. మంచిగా కలిసిపోయే వరకు కలపండి. ఇట్లా ఇట్లా కలపండి బాగా. మంట మాత్రం సిమ్లో పెట్టేసుకొని కలుపుతూనే ఉండాలి అడగంట ఉండా. ఇదిగోండి ఇట్లా కలిసిపోయింది కదా. ఇదిగోండి ఇప్పుడు ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ పోసేసేయండి. నేను ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ పోసానండి. ఇట్లా బాగా కలుపుతూ ఉండండి. ఇట్లా కలుపుకోండి, కలుపుతూనే ఉండండి బాగా దగ్గర పడిపోయే వరకు వరకు. అంటే ఒక హాఫ్ లీటర్ నీళ్ళు పోసాం కదా, ఇవి ఇట్లా వస్తుంది కదా. ఒక నలభై నిమిషాల వరకు కలుపుకుంటూనే ఉడికించండి. దగ్గరుండి ఇట్లా కలిపిస్తూనే ఉడికించుకోవాలి మనము. ఇట్లా కలుపుతూనే ఉండాలి. ఒక నలభై నిమిషాలు పడుతుందండి. ఇదిగోండి ఇప్పుడు పచ్చిమిరపకాయలు ఇట్లా సీల్చి వేసుకోండి. ఒక ఐదారు పచ్చిమిరపకాయలు ఇట్లా వేసేసుకోండి. ఇదిగోండి కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసేసుకోండి. ఇదిగోండి బ్రౌన్ ఆనియన్స్ కూడా కొంచెం వేసుకోండి. కస్తూరి మేతి అండి, ఒక స్పూన్ కస్తూరి మేతి వేసుకోండి. వేసి బాగా కలుపుకోండి. ఇట్లా మంట మాత్రం మీడియంలో పెట్టుకొని కలుపుతూనే ఉండండి అడగట్టకుండా. ఇదిగోండి దగ్గరికి వస్తుంది చూడండి. ఇంకా అట్లానే కలుపుతూ ఉడికించుకోండి. మీకు ఈ టైంలో మీరు ఉప్పు కూడా చూసి వేసుకోండి. ఒకవేళ మీకు ఉప్పు సరిపోతే కొంచెం ఉప్పు వేసేసుకోవచ్చు. అంటే బాగా దగ్గరికి అయిపోయింది కదా. ఇదిగోండి ఇట్లా ఉన్నప్పుడు ఆపేసుకోండి. మళ్ళీ ఆరిపోతే గట్టి పడుతుంది. ఇప్పుడు ఈ టైంలో ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. ఇదిగోండి నేను పెద్ద స్పూన్తో ఒక స్పూన్ వేస్తున్నాను నెయ్యి. ఒక స్పూన్ నెయ్యి వేసుకొని కలిపేసేసి ఆపేసేయండి. ఇంకా గ్యాస్ మనకి ఆరిపోయిందంటే మళ్ళీ గట్టిగా అయిపోతుంది. ఇట్లా ఉన్నప్పుడు ఆపేసేసేయండి. నేను ఆపేస్తున్నాను గ్యాస్. ఇంకా గ్యాస్ ఆపేసాను కదా, నేను కొన్ని జీడిపప్పులు వేసుకున్నానండి. నీటిలో వేసి పెట్టుకున్నాను కదా జీడిపప్పులు. ఇవ్వండి, ఉల్లిపాయలు కూడా కొన్ని ఇందాక కొంచెం తీసి పెట్టేసాను, అవి కూడా వేసేస్తున్నాను. వేసేసి కలిపేసేసేయండి. ఇంకా ఇంకా అయిపోయిందండి అది చూసారా, ఆరేకుంటే ఇంకా దగ్గర పడుతుంది, ఇంకా చాలా చాలా దగ్గర పడిపోతుంది. ఆరిపోతే ఇంకా ఆపేసి తీసేసుకుందాం మనం. మన చికెన్ మీద నుంచి శార్వా తీసాం కదండి, మన కలీం మీద వేస్తారు కదా ఆ శార్వా అంటే ఇప్పుడు నేను వేస్తున్నాను చూడండి. ఇవ్వండి అంటే హలీం అయిపోయిందండి. ఇంట్లోనే సింపుల్గా చేసేసుకోవచ్చండి మన హలీము. చాలా చాలా టేస్ట్ బాగుంటుంది. ఇంకా ఇవ్వండి హలీం మీకు నచ్చితే మాత్రం చేసుకోండి, సేమ్ ఇదే కొలతలతో చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది.
Like, share and subscribe our channel. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. బాయ్.
బర్రె.